ఎవరు? ఎక్కడ? అరే అరే, వెనక్కి రారా, వెనక్కి రారా, పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది.
విజ్ఞప్తి అండి.
ఏమేనా?
Hello, hello.
పోలీసు దౌర్జన్యం నశించాలి. పోలీసు దౌర్జన్యం.
అందరికీ నమస్కారం. ఈ మాబ్ ఆపరేషన్లో భాగంగా ఈరోజు డెమో చేయడం జరిగింది. మన టౌన్ సిఐ విజయానంద్ ఆర్ఐ గారి ఆధ్వర్యంలో మాబ్ను క్లియర్ చేసేదానికి ఈ యొక్క డెమో చేయడం జరిగింది. ఇదంతా ఎందుకంటే మనకు రాష్ట్రంలో ఇటీవల జరిగిన సంఘటనల దృష్ట్యా ఈ మాబ్ ఆపరేషన్స్, ముఖ్యంగా రేపు ఈరోజు ఎగ్జిట్ పోల్స్, 4వ తేదీ కౌంటింగ్ ఉంది కాబట్టి ఈ సందర్భంగా అసాంఘిక శక్తులు ఈ అల్లర్లను రెచ్చగొడితే వాళ్ళ మీద అంటే చర్యలు ఎలా ఉంటాయి అనేది ప్రజలకు వివరించే దాంట్లో భాగంగా పోలీసు ఎంత ప్రిపేర్డ్గా ఉన్నారనేది తెలియజెప్పడం కోసము ఈ యొక్క డెమో ఆర్గనైజ్ చేయడం జరిగింది బస్ స్టాండ్ సెంటర్లో. సో ప్రజలకు అప్పీల్ చేసేది ఏమంటే, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు ఓడతారు, ఒకరు గెలుస్తారు. బట్ వాళ్ళ ఎమోషన్స్ను కంట్రోల్లో పెట్టుకొని పోలీసుకు సహకరించి ఈ యొక్క ప్రాసెస్ను, ప్రజాస్వామ్యంలో జరుగుతున్న ఈ హితంగా జరుగుతున్న ఈ ఎలక్షన్ ప్రాసెస్కు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నాను.